నా పేరు లక్ష్మి. పత్రి సార్ పిలిచేది మాత్రం బందర్ లక్ష్మి. అంటే బందర్‌లో ఉండంగా నేను మెడిటేషన్ స్టార్ట్ చేశాను. మెడిటేషన్ స్టార్ట్ చేసి ఇరవై ఐదు సంవత్సరాలు. వచ్చిన వెంటనే నెక్స్ట్ డే నుంచే నేను ప్రచారం మొదలుపెట్టాను. ఎప్పుడూ బందర్ లక్ష్మి, బందర్ లక్ష్మి అని పిలుస్తూ ఉండేవారు. నాకు ఆ బందర్ అని పిలవడం కొంచెం ఇబ్బందిగా అనిపించేది. ఆయన ఒకసారి దగ్గర కూర్చోబెట్టుకొని బందర్ అంటే ఏంటో తెలుసా అన్నారు. తెలుసు సార్, అందుకే నాకు ఇబ్బందిగా ఉంది సార్ అన్న. దానికి విశ్లేషణ చేశారు. బందరంటే కోతి. ఆ కోతి ఏం చేస్తుంది? ఒక చెట్టు మీద నుంచి ఇంకో చెట్టు మీదకి వెళ్తుంది. ఆ చెట్టు మీద ఉన్న ఫలాలను స్వీకరించి ఇంకో చెట్టు మీదకి వెళ్ళినప్పుడు దానిలో ఉన్న గింజని వదిలేస్తుంది. లేదా దానికి ఇష్టం లేకపోతే అక్కడ పడేస్తుంది. అవే మొలకలై మళ్ళీ వృక్షాలై మళ్ళీ ఫలాలను ఇస్తూ ఉంటుంది. నువ్వు అందుకే భూమి మీదకి తీసుకొచ్చాను నిన్ను అన్నారు. సో హ్యాపీ అనిపించింది అప్పుడు. ఓహో, బందర్ అంటే కోతి, కోతి చేష్టల్లో కూడా అద్భుతాలు ఉన్నాయి అనేది అప్పుడు అర్థమైంది. ఇక్కడి నుంచి ఇంకో చోటుకి, ఇంకో చోటుని ఇంకో చోటుకి నీకున్న జ్ఞానాన్ని పంచడానికి భూమి మీదకి తీసుకొచ్చాను. నేను తీసుకొచ్చిన మాస్టర్స్లో నువ్వు ఒకదానివి అని చెప్పారు. అప్పటి నుంచి హ్యాపీ. నిరంతరం ప్రచారం, నిరంతరం ప్రచారం. ఆయన ఉన్న కాలంలో అయితే ఆయన ఎక్కడికి పంపిస్తే అక్కడికి వెళ్ళి క్లాసులు చెప్పి వస్తూ ఉండేదాన్ని. దానికి సపోర్ట్ నా హస్బెండ్, పిల్లలు. వాళ్ళు అసలు ఎప్పుడు ఏది అనేవాళ్ళు కాదు. తను తెచ్చిన శాలరీలో ఒక టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ మాత్రమే ఇంట్లో ఖర్చు పెట్టేదాన్ని. మిగతాదంతా కూడా ప్రచారానికి, గోల్డ్ కానివ్వండి, ఏది కానివ్వండి. సార్ క్లాస్ పెట్టాలంటే ఎంత వర్క్ ఉంటుందో వన్ మెన్ ఆర్మీగానే చేశాను నేను. ఎక్కడ తిరిగినా కూడా ఒకదాన్నే చేసేదాన్ని. చాలా హ్యాపీ. ఆ టైంలో పిఎంసి ఛానల్ వచ్చింది. వచ్చినప్పుడు కొత్తలో మా పిల్లలైతే బాధపడ్డారు. మేము అమెరికా వెళ్ళాలి, అక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలి అనుకున్నాము, నువ్వేమో మమ్మల్ని పంపించకుండా పెళ్లి చేసి పంపిస్తున్నావు అని అని. అప్పుడు పిల్లలకి చెప్పాను, మీకు పెద్ద ఆపర్చునిటీ వచ్చింది, పిఎంసి ఛానల్ ద్వారా మీ ప్రచారాలు చేయొచ్చు, మీరు ఆ ఛానల్కి మీరు కొంత ఇన్వెస్ట్ చేయండి అని. అప్పుడు అలాగే వాళ్ళకి తగ్గట్టు ఒక sixty thousand, fifty five thousand అలా కట్టారు. పిల్లలతో కూడా కట్టించాము ఈ ఛానల్. ఇప్పుడు మీరు వెళ్ళి ఛానల్ ఎవరైతే ఓపెన్ చేస్తారో మీ అనుభవాలు అన్నీ వెళ్తాయి, మీరు ప్రచారం చేసినట్టే. అలా అందరికీ చెప్పి అందరి ద్వారా పిఎంసి ఛానల్ని మోటివేట్ చేయడం జరిగింది. ఎక్కడ ఏ క్లాస్కి వెళ్ళినా పిఎంసి ఛానల్ గురించి చెప్తూ ఉంటాము. సో నా అనుభవాలు పత్రి సార్తో ప్రయాణం అంటే అది ఎంత చెప్పినా తరగదు. అన్ని అనుభవాలు అన్నీ నేర్చుకున్నాను సార్ దగ్గర.
అన్నీ నేనే చెప్పాలా అని. అసలు నేనంటూ ఏంటి అనేది పత్రి సార్ చెప్తే తెలిసింది. ఆరు యుగాల నుంచి ఋషి సంతతిలో నుంచి వచ్చాను. ఎంతో జ్ఞానాన్ని తీసుకున్నాను. ఎప్పుడూ ఎవరికీ చెప్పలేదు. ఏది అయితే వాటర్ అలా పెట్టేస్తే ఆ వాటర్ ఎలా పాడైపోతుందో, అలా నువ్వు తీసుకున్న జ్ఞానాన్ని అలా పెట్టేస్తే ఏం యూజ్ ఉంటుంది, దాన్ని ప్రచారం చేసి అందరికీ పంచాలి అని పత్రి సార్ తీసుకొని వచ్చారు భూమి మీదకి అన్నది అప్పుడు చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా అందుకనే ఆయన ఏ ఊరు వెళ్ళమంటే అండమాన్తో సహా వెళ్ళొచ్చాను. మన ఇండియాలో చాలా ప్లేసెస్ చెప్పాను. ఆయన ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళిపోయి వారం రోజులు పది రోజులు ఉండిపోయి చెప్పేసి క్లాసులు తీసుకొని వచ్చేదాన్ని. అలా నాకు తెలియకోకుండానే నా లోపల నుంచి అనంతమైన జ్ఞానం వస్తూ ఉండేది. అంటే ఎదుటి మనిషి ఏదైతే అవసరమో వాళ్ళకి కావాల్సిన ఆ జ్ఞానం కూడా చెప్తూ ఉండేదాన్ని. నేను బుక్స్ చదివింది చాలా తక్కువ. పత్రి సార్ తిడుతూ ఉండేవాళ్ళు, బుక్స్ చదువు ఇంకొద్ది నాలెడ్జ్ పెరుగుతుందని. అక్కడ క్లాసులకి వెళ్ళేటప్పుడు అసలు ప్రిపేర్ అవ్వడం అంటూ ఉండదు. వెళ్ళాలి, చెప్పాలి, అదే తపన. అలాగే వెళ్ళి చెప్పేదాన్ని. రెండు వేల ఏడు మే బుద్ధ పౌర్ణమి సెలబ్రేషన్స్లో బెంగళూరులో చిన్న పాపకి పిరమిడ్ మ్యారేజ్ చేశాను పత్రి సార్ సమక్షంలో. మూడు గంటలు మూడు వేల మంది వెనక పెద్ద పిరమిడ్. ఆ పిరమిడ్ ముందు మూడు గంటలు ధ్యానం అవ్వగానే సార్ అనౌన్స్ చేశారు, బందర్ లక్ష్మి మేడం మీ అమ్మాయిని తీసుకొని పైకి రండి అని. ఆ పెళ్ళి కూడా సారే సెలెక్ట్ చేశారు. అదొక మిరాకల్గా జరిగింది. బందర్లో బాలసాయి డిగ్రీ కాలేజ్ వెళ్ళి ధ్యానం క్లాస్ చెప్తూ ఉంటే వాళ్ళు నన్ను టెస్ట్ చేయడానికి వచ్చారు. అసలు ఈవిడేంటి ఇంటికి రమ్మంటుంది, ఈవిడ ఇంటికెళ్ళి ఏదైనా పట్టుకెళ్ళిపోతే ఏం చేస్తుంది అని వాళ్ళంతా అనుకొని ఇద్దరు లెక్చరర్స్ ఇంటికొచ్చారు. ఇంటికొచ్చి ధ్యానం చేసి అలా ఒక అతనికి కనెక్ట్ అయిపోయారు. అతను ఉన్నట్టుండి మీ పాపను నేను మ్యారేజ్ చేసుకుంటాను అంటే నేను స్టన్ అయిపోయాను. అసలు ఏంటి ఇతను ఇలా అడుగుతున్నాడు ఇంత డైరెక్ట్గా అని. నేనేం చెప్పలేదు, ఎవరిని అడగలేదు. వెంటనే పత్రి సార్ దగ్గరికి వెళ్ళాను. వెళ్ళి అలా నుంచున్నాను. సార్ రండి మేడం రండి మేడం అని పిలిచి ఏంటి సంగతి అని అడిగారు. ఇది పర్సనల్ అవుతుంది, ఆయనకి చెప్పొచ్చో చెప్పకూడదో, చెప్తే ఏమంటారో ఆ భయంతో నేను ఆయనకి చెప్పలేదు. కానీ సార్ అన్నారు, ఇద్దరినీ తీసుకొని అక్కడికి వచ్చేసాయి, బెంగళూరు పిరమిడ్ వ్యాలీలో మనం పెళ్లి చేసేద్దాం అన్నారు. ఇది నాకు సడన్ షాక్ అనమాట. నోట్లోంచి ఒక్క మాట కూడా రాలేదు. ఈయనేంటి ఆ లోపల ఉన్నది కూడా కడిగేసినట్టు ఇలా చెప్తున్నారు అని. మరి ఇంట్లో ఏం చెప్పాలి? మేము మాది పెద్ద ఫ్యామిలీ, ఏడుగురు అక్క చెల్లెళ్ళు, వీళ్ళందరికీ ఏం చెప్పాలి అర్థం కాలేదు. అప్పుడు వెంటనే వాళ్ళందరినీ గ్యాదర్ చేసి తమ్ముడి ఇంట్లో, ఈ అబ్బాయికి నవీనానిచ్చి మ్యారేజ్ చేసేస్తున్నాను, మీరందరూ పెళ్ళికి రండి అని చెప్పేసి, చేయమంటారా అని మాత్రం అడగలేదు, చేసేస్తున్నానని చెప్పాను. అలాగే సరే వాళ్ళకైతే చెప్పాను, మరి ఇంట్లో అసలు నా హస్బెండ్కి తెలియాలి కదా, అతనికి ఎలా చెప్పాలి? నువ్వేమో దేశదిమ్మర్లాగా తిరుగుతున్నావు, ఇంట్లో పిల్లల్ని పట్టించుకోవట్లేదు అని అంటారేమో, ఎవరేమంటారో అర్థం కాక అయోమయ స్థితిలో మొత్తానికి ఆయనకైతే నచ్చచెప్పి, మనం అసలు పెళ్ళి అనే ప్రపోజల్ మనకు తెలియదు, పత్రి సార్ చేసేయమన్నారు చేసేద్దాం, ఆయన ఎందుకు చెప్పారు అనేది కూడా నేను ఆలోచించలేదు. ఆయన నోటమ్మట ఏ మాట వచ్చిందో ఆ మాటని పట్టుకొని ఎదిగేదాన్ని, అది కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ ఆచరించేదాన్ని. అలా ఒక పాప మ్యారేజే కాదు, ఇంకో పాప మ్యారేజ్ కూడా సేమ్ అలాగే జరిగింది. అయితే అది పిరమిడ్ మ్యారేజ్ కాకపోయినా పత్రి సార్ ఒకరోజు ముందుగా వచ్చి ఆ పాప మ్యారేజ్ కూడా చేశారు. నేను ఎప్పుడూ క్లాసులకు వెళ్తూ ఉంటే ఒక్కోసారి ఇంటికి తాళం వేయటం కూడా మర్చిపోయేదాన్ని. వెళ్ళిపోతే రెండు ఆవులు, రెండు కుక్కలు, ఒక ఒక దూడ వచ్చి ఇంటి ముందు పడుకొని కాపలా కాసాయి. పక్కన వాళ్ళు ఎవరన్నా కొట్టినా కూడా వాళ్ళు వెళ్ళంగానే మళ్ళీ వచ్చి కాస ఉండేవన్నమాట. నేను రెండు రోజులకి వచ్చినా మూడు రోజులకి వచ్చినా అవి అవి వచ్చి వెళ్ళాయని తెలియడానికి పేడేసేసి పేసపోసేసి అలా పెట్టేసేయి. అప్పుడు అనుకునేదాన్ని, మాస్టర్స్ మనం ఒక అడుగు ముందుకేయటమే, మాస్టర్స్ ప్రతీదీ కూడా మనల్ని కాపాడుతూ ఉంటారు, మన వెనుక వాళ్ళు ఉన్నారు అనడానికి నిదర్శనం ఇదే. అలాగే పిల్లలిద్దరి విషయంలో కూడా అద్భుతంగా మ్యారేజ్ చేయడం, వాళ్ళు పత్రి సార్ ఏది చెప్తే అది ఆచరించేటట్టు నన్ను ఇంకా రెడీ చేశారు నా పిల్లలు. నాకు మాస్టర్స్ అయ్యి వాళ్ళు పత్రి సార్కి ప్రియతమ శిష్యులు. అలా సార్ కూడా ఎప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉండారు. జాన్ జగత్కి చాలా దగ్గర వాళ్ళ ఇల్లు, ఎక్కడ జాన్ జగత్ ఉంటే అక్కడే దగ్గరలో ఇల్లు తీసుకుంటారు. అలా సార్కి ఏది అవసరమో అది చూసుకుంటూ ఉంటారు. నా జీవితంలో నేను సార్ దగ్గర పొందింది చాలా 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 అసలు చెప్పలేను అనమాట. ఎంత చెప్పినా కూడా విలువ కట్టలేను. అంత అద్భుతాన్ని ఆల్రెడీ నీ చేసిన దాన్నే నేను తెలియపరుస్తున్నాను మేడం, నేను నీకేం చెప్పట్లేదు అనేవారు. అది కూడా తెలియదు కదా సార్, మరి మళ్ళీ ఈ శరీరం తీసుకున్నాక అవన్నీ మర్చిపోయాను కదా అంటే, దాన్ని ఎరుకపరచడానికే కదా వచ్చాను అని అన్నారు. అలాగే ఒకసారి నువ్వు వచ్చిన పని అయిపోయింది. నువ్వు చేయాల్సిన దానికంటే చాలా ఎక్కువ చేసేసావు. సో నీకు ఒక ఫోటో పెట్టేసి దండేస్తానన్నారు. అంటే వెళ్ళిపోమంటారా సార్ అని అడిగాను. మళ్ళీ పైనుంచి కింద వరకు చూసి ఇప్పుడే కాదు ఇంకొంచెం టైం ఉంది అన్నారు. ఆ టైం ఏంటనేది రీసెంట్గా ఒక వన్ ఇయర్ బ్యాక్ చూసుకున్నాను. పత్రి సారు, ఆంజనేయ స్వామి ఇద్దరు వచ్చేసి మౌనం, నిరాహారం, ధ్యానం అన్నారు. ఎన్ని రోజులు అనుకున్నావు? వన్ నాట్ ఎయిట్ డేస్ ఉంటావా ఉంటావా అని అడిగారు. డెఫినెట్గా ఉంటాను సార్ అన్నాను. అన్ని విధులు సక్రమంగా చేసి కుటుంబ ధర్మాన్ని చూసుకుంటూ వన్ నాట్ ఎయిట్ డేస్ మౌనంగా ఉన్నాను, నిరాహారంగా ఉన్నాను. ధ్యానం నైన్ అవర్స్కి తగ్గకుండా చేయమన్నారు. Nine hours at a time కాకపోయినా two three times, two three sittings one డేలో అలా చేయమన్నారు. అలా చేసినప్పుడు పత్రిసార్ ఆంజనేయ స్వామి వచ్చి ఈ రెండు రెక్కలు పట్టుకొని తీసుకెళ్ళారు. ఎక్కడికి తీసుకెళ్ళారు అనేది నాకు తెలియదు. తర్వాత నేను సార్ని అడిగాను, సార్ ఏంటి సార్ నాతో చేయించిందని. ఇప్పుడు నీకు తెలియాలా, తెలిస్తే చస్తావు అన్నారు. దానికైనా సిద్ధమే సార్ అని అన్నాను. కాదు ఇంకా నువ్వు ఉండాలి, నీకు తెలిసే టైం వచ్చేసరికి ఆటోమేటిక్గా తెలుస్తుంది అని అని చెప్పారు. సో ఇలాంటివి చాలా చాలా జరిగినాయి. అలాగే నేను భూమి మీదకి వచ్చిన పర్పస్ ఏంటనేది నేను తెలుసుకున్నాను. మరి ఈ నాలెడ్జ్ అంతా నేను పంచాలి అంటే ఎన్ని చోట్లకి తిరగలను? అందుకనే ఈ పిఎంసి ఛానల్ ఉపయోగించుకొని దీని ద్వారా నా అనుభవాన్ని అప్పుడప్పుడు షేర్ చేస్తూ ఉంటాను. వీక్షించండి. మీ అందరికీ మరొకసారి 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 ధన్యవాదాలు చెప్తున్నాను. పిరమిడ్ ఛానల్ మనది, దాన్ని సంరక్షించుకునే బాధ్యత మనది. అలాగే దాన్ని ఇంకా నిలబెట్టుకోవటానికి కొన్ని మౌలికమైన సదుపాయాలకి కొంచెం ఖర్చు అవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ దీనికి సహాయ సహకారాలు అందించాలి. మరి అంతటి మహాగురువు మనకి దొరికారు. ఈ ఛానల్ పెట్టే వరకు ఆయన తపన ఆగలేదు. అందరికీ టీవీ ఉంది, థర్డ్ I, కానీ మనం ఇంకో ప్లేస్కి వెళ్ళడానికి టైం పడుతుంది. మనం ఈ పిఎంసి ఛానల్ ద్వారా మన ఇంట్లో మనం కూర్చొని మనం మాట్లాడితే కూడా వెళ్ళిపోతుంది. కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరూ ఆచరించి దానికి తగ్గ మౌలికమైన సదుపాయాలు మీరందరూ అందించాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.